నేను చిన్న పిల్లగాన్ని కిడ్నాప్ చేస్తూ ఉంటా.
అన్నా వద్దన్నా.
ఆ?
వద్దన్నా, ప్లీజ్ అన్నా.
అన్న, మీ కాలు పట్టుకుంటూ వద్దన్నా.
అన్నా వద్దన్నా.
అన్న.
వద్దన్నా.
వద్దన్నా.
మీకు మీ ఇల్లు ఏడా?
మా ఇల్లు నారాయణపురం అన్నా.
నారాయణపురం అన్న, వద్దన్నా.
వద్దన్నా.
అన్న, మీ కాలు పట్టుకుంటూ వద్దన్నా.
అన్నా వద్దన్నా.
అన్న వద్దన్నా, ప్లీజ్ అన్న, ఇంకోసారి ఎవరు ఎక్కువ అన్నా.
వద్దన్నా, ప్లీజ్ అన్నా. ప్లీజ్ అన్నా అన్నా.
బోనకల్ క్రాస్ రోడ్ ఎటు పోవాలి తమ్ముడు?
బోనకల్లా తెలియదన్నా.
మీరు ఎటు పోతుర్రు?
వీడి పోతాను.
ఆటో స్టాండ్ దాకా.
ఆటో స్టాండ్ ఎక్కడ? ఆటో స్టాండ్
స్ట్రైట్గా పోతే.
చూపిస్తారా నాకు? కొంచెం ముందుకి ఎట్లా పోవాలి చెప్తారా? దాన్ని
ముందు కూర్చుంటా.
బోనకల్ తెలియదన్న. బోనకల్ క్రాస్ రోడ్ అంటే తెలుసా?
బోనకల్ క్రాస్ రోడ్.
బోనగాల్.
సర్లే ఎక్కు.
దా, ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు. రండ్రా లోపలికి ఒక్కొక్క.
ఇగో మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నా, మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నా. ముందే ముందే రా.
బోనకల్ క్రాస్ రోడ్ ఎక్కడ అంటావా? బోనకల్ అటు పోవాలంటన్నా.
పోతంటన్నా.
సర్లే ఎక్కండి, ముందుకే పోతాను. ఇటు ఇటు రండి, ముందుకు ఎక్కు తమ్ముడు.
వెనక్కి పోరా. ఓ అన్నుండుగా వాడు వస్తాను రా.
ముందు ముగ్గురు ఎక్కండి.
ఆగురా.
నా వల్ల
అతని మీద కూర్చో.
లాగు.
ఓ ఇదేంది
నా వల్ల కూర్చో అంత గట్టిగా.
పోనీ అన్న.
మ్యాప్ ఏదన్నా? మ్యాప్ ఏదన్నా?
మ్యాప్ అగో అక్కడ చూపిస్తుంది నాకు.
అబ్బే కొట్టే.
దాని చూస్తున్నావు అన్నా?
సరే కానీ మీరు అడిగి పోవాలి.
ఇప్పటిదాకే.
ఏం పేర్లు రా మీ?
మణిమోహన్, శివ, భార్గవ్.
ఏం చేస్తుంటారు
స్కూల్కి వెళ్తా.
ఇప్పుడు? ఏం చేస్తున్నారు ఈడ?
ఏం చేయట్లే, ఏం చేయట్లే.
మా పిన్న వాళ్ళ ఇంటికి, మా పిన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మా పిన్న వాళ్ళ ఇంటికి.
అవునా గైస్, చూశారు కదా,
Acho chango eh.
ఎవరి కారు పడితే వాళ్ళ కారు ఎక్కితే ఎట్లుంటుంది తెలుసా? నేను చిన్న పిల్లగాన్ని కిడ్నాప్ చేస్తూ ఉంటా.
అన్నా వద్దన్నా.
ఆ?
వద్దన్నా. వద్దన్నా.
ప్లీజ్ అన్నా.
అన్న, మీ కాలు పట్టుకుంటూ వద్దన్నా.
అన్నా వద్దన్నా.
అన్న వద్దన్నా.
వద్దన్నా.
మీకు మీ ఇల్లు ఆడా?
మా ఇల్లు నారాయణపురం అన్నా.
నారాయణపురం అన్న, వద్దన్నా.
ప్లీజ్ అన్నా. వద్దన్నా.
అన్న, మీ కాలు పట్టుకుంటూ వద్దన్నా.
అన్నా వద్దన్నా.
అన్న వద్దన్నా, ప్లీజ్ అన్న.
వద్దన్నా ప్లీజ్ అన్నా.
ఇంకోసారి ఎవరు ఎక్కువ అన్నా.
ప్లీజ్ అన్నా. అన్నా ప్లీజ్ అన్నా. అన్నా వద్దన్నా. అన్నా వద్దన్నా.
అన్నా అన్నా ప్లీజ్ అన్న. అన్నా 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 అన్నా
అన్నా వద్దన్నా. అన్నా
ఏ ఆగా దూకకరా.
అన్నా అన్నా, భయం అవుతుందన్నా.
వద్దన్నా.
It's a prank, it's a prank.
అన్నా వద్దన్నా, మేము దిగుతాం అన్నా.
అన్న వద్దన్న, వద్దన్న, మేము
అరే
అన్నా ఆపన్నా.
దిగిపోతాం అన్న.
ఆపేసినారా? ఒక్క నిమిషం ఆగండి, ఎందుకట్టా భయపడుతున్నారు?
మేము దిగుతాం వద్దు.
వామ్మో,
గాయస్ గాయస్ ఒక్కసారి కూల్ కూల్ డౌన్ కూల్ డౌన్. ఇది ప్రాంక్.
అన్న వద్దన్నా.
అరే ప్రాంక్ రా, ఇగో చూపిస్తాగు. ఇట్లా మరి తెలియని కారులో ఎక్కొచ్చా చెప్పు? ఇప్పుడు ఎక్కితే ఇప్పుడు ఇది నిజమైపోతే ఏంది పరిస్థితి చెప్పు?
ఎక్కకూడదు
అట్లా తీసుకెళ్ళిపోతే ఇట్లా ఎక్కొచ్చా? ఆటోలో కానీ బండ్లు కానీ ఎక్కాలి.
బండ్లు కానీ.
బండ్లు అయితే ఎవరైనా పిలిస్తే వస్తారు కదా ఎమ్మటే. ఇట్లా ఎక్కకూడదు, సరేనా?
సరే,
ఎందుకంటే ఇట్లా ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతారు. అప్పుడు ఏం చేస్తారా?
ఏం చేయన్నా, ఏముండదు.
ఏం చేయాలి
చికాకు అయిద్దిగా మరి, పేరెంట్స్ ఇబ్బంది పడతారు కదా. నెక్స్ట్ టైం నుంచి ఇలా ఎక్కుతారా?
అన్న? ప్లీజ్ అన్న, దింపవన్న.
ఒకసారి subscribe to
like like
Channel like, channel like.
ఇప్పుడు. ఒరే నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నా, మీరు ఒకటే అరుస్తారు. ఇక్కడ నాకు డోర్ లాక్ పడట్లే, లేకపోతే వాడు ఒకటే డోర్ తీస్తాడు. ఇంకో మావాడే వెనకాడ ఇందాకే ఇంజక్షన్ వేసిన మావాడికి. ఒక్కరికేనా?
అన్న వద్దన్నా.
అన్న అన్న వద్దన్నా. అన్న వద్దన్నా. అన్న దింపవన్న.
మనం దింపన్నా.
ఇచ్చే ప్రాంక్ తమ్ముడు. హాయ్ చెప్పండి ఒకసారి కెమెరాకి.
హాయ్.
ఇంకోసారి ఎక్కుతారా?
ఎక్కువ
ఎక్కం.
ఎక్కితే ఏమైద్ది?
కిడ్నాప్ చేస్తారు.
లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
షేర్ చేయండి, లైక్
అది చెప్పండి. లైక్
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి, షేర్
నేను చెప్పేది
చేయండి.
చేయండి,
చెప్పు. Like,
like
Like,
share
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 and subscribe చేయండి.
and subscribe చేయండి.
and subscribe చేయండి.
మీరు కూడా ఇలా ఎక్కొద్దని చెప్పండి.
మీరు కూడా ఇలా ఎక్కువ.
మీరు కూడా ఇలా
ఇప్పుడు ఏమైద్ది ఎక్కితే?
కిడ్నాప్ చేస్తారు కొంతమంది.
Okay, bye bye guys. So ఇట్లా అయిపోయింది, వీళ్ళని దింపేద్దాం ముందు.